ఓకే, వస్తుందా?
ఇప్పుడు చెప్పండి.
ఈ 12 ఏళ్లలో నా దృష్టిలో ఒక 2-3 తరాలని ప్రభావితం చేసింది కవి సంఘం. అది ఒక తన్ను. బంగారం లాంటి కవి అయినా గోడ దన్ను కావాలన్నట్టుగా కవి సంఘం బేస్ ఇచ్చింది, తగిన ప్రోత్సాహం ఇచ్చింది, భుజం తట్టింది, ప్రపంచాన్ని కొత్త రకంగా చూపించింది. చూస్తా చూస్తా ఉండగానే 12 ఏళ్ళు పూర్తి చేసుకున్న కవి సంఘం. వెనక్కి తిరిగి చూసుకుంటే కవి సంఘం పాత్ర, అది పోషించినటువంటి రోల్ చాలా ఇంపార్టెంట్ అయింది. ఎంతమంది కవుల్ని సుప్రసిద్ధులైనప్పుడు కొత్త తరం కవుల్లో సుప్రసిద్ధులైన వాళ్ళు చాలామంది కవి సంఘం నుంచి వచ్చిన వాళ్ళే. కవి సంఘం వెనకమాల యాకూబు, లక్ష్మి వీళ్ళిద్దరూ తల్లిదండ్రుల్లాగా ఉండి ముందుకు నడిపించారు. ఒక పద నిర్దేశం చేశారని నేను అనుకుంటున్నా. ఏదో కవిత్వం వచ్చేయటం, ప్రోత్సహించడమే కాకుండా ఒక దారి చూపించారు. ఆ దారి చూపించటం అనేది చాలా ఇంపార్టెంటు అని నేను అనుకుంటున్నాను. కవి సంఘం అది చాలా నిరాటంకంగా చాలామంది చేత తీసుకొచ్చి మాట్లాడించింది. వాళ్ళ అనుభవాలను గురించి కొత్త తరం కవులకి అందేట్లు చేసింది. అద్భుతమైనటువంటి పుస్తకాలు వచ్చాయి. కవి సంఘంలో సిరీస్గా రాసినటువంటి వాళ్ళు లక్ష్మీనరసయ్య కావచ్చు, తర్వాత అమెరికాలో ఉంటాడు స్వామి కావచ్చు. దీంట్లో రాసినటువంటి అన్ని పుస్తకాలు వచ్చినాయి, బ్రహ్మాండమైన బుక్స్ లాగా వచ్చినాయి, పుస్తకాలు వచ్చినాయి. దీంట్లో ఏదో ఒక శీర్షిక కింద నిర్వహించి రాసినటువంటి పుస్తకం వాళ్ళు లబ్ధ ప్రతిష్ఠులై తర్వాత పుస్తకాలు వేసుకున్నారు. అది కొత్త తరానికి చాలా ఉపయోగపడ్డాయి ఆ పుస్తకాలు. అది కవిత్వాన్ని గురించి కావచ్చు, మరొక దాని గురించి కావచ్చు. పేర్లు సడన్గా గుర్తుకు రావు కానీ చాలామంది సుప్రసిద్ధులైనటువంటి కవులు కవి సంఘం నుంచి వచ్చిన వాళ్ళే. కవి సంఘం ఈ 12 ఏళ్లలో అది నిర్వహించిన పాత్ర అమోఘమైంది, అనన్యమైంది. There is no comparison. కవి సంఘం లాంటిది ఇంకొకటి బహుశా ఉత్తరోత్తర భవిష్యత్తులో ఏమైనా వచ్చిద్దేమో కానీ దానికి ఊరూరా కవి సంఘం అని ఒకటి పెట్టి తిప్పటం అది మామూలు విషయం కాదు. ఎవడు కాళ్ళు మునకడ తీసుకుని పడుకునే దశ నుంచి బయటికి పోయి నలుగురిని కలపటం, నలుగురిని కలిసేటట్టు చేయటం, కొత్త కవులకు బయట ప్రపంచం చూయించటం, కొత్త కొత్త బాధ్యతలు అప్పచెప్పటం, ఆ రకంగా ఈ 12 ఏళ్ల కాలంలో కవి సంఘం చాలా అనర్ఘ్యమైనటువంటి పాత్ర నిర్వహించింది. దానికి ఏం అడ్డు లేదు. దాని వెనకమాల తల్లిదండ్రులు ఎవరంటే యాకూబును, లక్ష్మి. వాళ్ళ దన్ను చేసుకుని చాలామంది వచ్చారు. వాళ్ళు స్త్రీలు, పురుషులు అందరూ వచ్చారు. ఇప్పుడు 30-40ల మధ్య ఉన్నటువంటి చాలామంది కవులంతా కూడా నా దృష్టిలో ఆడ మగ కలుపుకొని ఒక 15-20 మంది కవి సంగమం బ్యాచ్ ఇదంతా. వాళ్ళు గుర్తించినా గుర్తించకపోయినా, ఆ కృతజ్ఞత భావం వాళ్ళ దగ్గర ఉండా లేకపోయినా చరిత్రలో ఇది రికార్డ్ అయ్యింది కాబట్టి నో ప్రాబ్లం. జై హో కవిత్వం అంటాడు యాకూబ్, జై హో కవి సంఘం.